హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరెందుకబ్బా బ్రహ్మాండంగా ఉంటారు, నేనే ఇలా సగం రోగంతో చావాల్సి వచ్చింది. ఇంతకీ ఏమైందని అనుకుంటున్నారా? చాలా రోజుల తర్వాత ఇలా నాకు లాంగ్ వీడియో పెట్టాల్సి వచ్చిందనమాట. అసలుకి ఏంటంటే మేకపాలైతే తీసుకుంటున్నాను అనమాట. చెప్పాలంటే మేకపాలే తీసుకోవాలన్నమాట. ఎందుకనంటే నాకు కొంచెం టైఫాయిడ్ జ్వరం వచ్చింది కదా, దానికి హీట్నెస్ అనేది కొంచెం అవసరం అనమాట. అందుకని నాకు కొంచెం మేకపాలైతే హీట్ ఉంటుంది కదా బాడీలో అని చెప్పేసి ఎంతో కొంత మేకపాలైతే తీసుకున్నాను అనమాట. పుట్టి రెండు రోజులే అవుతుంది, కానీ మేకపిల్ల అయితే పాలు సరిగ్గా తాగట్లేదు అనమాట. అసలు ఏమైందో కూడా తెలియట్లేదు. సడన్గా నేనే బలవంతంగా అయితే నోట్లో పెట్టాను, ఎలా ఎంతో కొంత అయితే తా తాగిపిస్తున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ నుంచి ఎయిట్ దాకా అసలు ఎంత చలి అంటే విపరీతమైన చలి నిజంగా.
బహుశా
బహుశా దానివల్లే అనుకుంటా కదా, చలి ద్వారానే అనుకుంటున్నాను నేనైతే. ఏదో ఇంట్లో చుట్టాలు లేదా మన ఎవరైనా బంధువులు వస్తే మాత్రం చాలా వరకు ఉంటుంది కదా, మన వరకు మనమే చేసుకోలేము, ఇంకా ఇంకా వాళ్ళ పని ఏం చేస్తాం
కొన్ని ఉన్నాయన్నమాట, ఇంకా కొన్ని అయితే అయిపోతాయి. సో వర్క్ అంతా ఫినిష్.
సో అలాగని చెప్పేసి
చెప్పండి. వదిలేస్తామా ఏంటి? వాళ్ళ పని చూడాలి, మన పని చూసుకోవాలి.
వీడియో కన్నా మినిమం
సో వాళ్ళ పని చూసుకుంటూ మన వర్క్ కూడా చేసుకోవాలి. అప్పుడు వాడు సాటిస్ఫై, మనము సాటిస్ఫై కదా.
క్లారిటీ వాటర్
ఎప్పుడైతే
ఎప్పుడైతే ఇలాంటి సిచ్యువేషన్స్లో ఎవరికైనా హెల్ప్ చేస్తేనే దగ్గరికి వస్తారు, చుట్టాలైనా సరే ఎవరైనా సరే. బెల్లం ఉన్న చోటనే ఈగలు వాలుతున్నాయి అన్నట్టు ఎవరికైనా దగ్గర చేస్తేనే కదా బంధువులు అవుతారు.
పता नहीं तो కానీ
మరి మీరేమంటారో కామెంట్ చేయండి ఖచ్చితంగా.
సో మేకపాలు అయితే కొద్దిగా తీసాను అనమాట, ఎక్కువ ఏం తీయలేదు.
స్కిప్ చేయకుండా కొంచెం జాగ్రత్తగా చూడండి.
సో నాకు అని చెప్పేసి ఏదో తాగాలని డాక్టర్ కొన్ని సూచనలు అయితే ఇవ్వడం జరిగిందనమాట. అందుకని చెప్పేసి నేను కొన్ని అయితే తాగుతున్నా. సో అలాగే మూత్రం కూడా కొద్దిగా ఒక ఓ దీంతో రెండు మూత్రం అయితే తీసుకున్నాను అనమాట. సో తాగేసిన మూత్రం అయితే ఇప్పుడు లేదు, వాంతింగ్ వచ్చినట్టు అయింది. బట్ ఎలాగో అలా అడ్జస్ట్ అయితే.
అయ్యో మేక మూత్రమా, చిచి చిచి అనే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
దాంట్లో
ఇంట్లో ఉన్న యాక్చువల్గా చెప్పాలంటే పవర్ఫుల్ అసలు ఎందులో లేదనమాట. అదే బ్రేక్ఫాస్ట్ కన్నా ముందు తీసుకోవాలి మనం మూత్రం అనేది. నేను ఎస్టర్డే తీసుకున్నా, ఈరోజైతే తీసుకోలేదన్నమాట. చుట్టాలు కూడా వచ్చారు కదా, మిల్క్ అయితే తీసుకొని ఇలా ఏదో హీట్ చేసుకొని తాగుతున్నాను. మనం ఒక సైడ్ నుంచి ఆలోచిస్తే మేక మూత్రం కూడా చాలా లాభాలన్నమాట. మెదడు బాగలేని వాళ్ళకి, ఏదైనా అడ్డమైన రోగం వచ్చిన వాళ్ళకు కూడా మనకి మంచిదే అనుకోవాలి మేకపాలు అనేది. కాకపోతే కొంచెం నేను చేసినది ఏంటంటే కొంచెం పగిలిపోయిందనమాట. అసలు అలా ఎందుకు అయిందనేది నాకు అసలు తెలియలేదు. హాఫ్ గ్లాస్ ఉన్న పాలు వన్ స్పూన్ మాత్రమే అయిపోయిందనమాట. చూడండి, అసలు అలా ఎందుకు అయిందనంటే కొంచెం మాడిపోయిందని మాత్రం అస్సలు అనుకోకండి. ఎందుకంటే చాలా దొడ్డు పాలు కదా, దాంట్లో వాటర్ కూడా యాడ్ చేయలేదు నేను, అందుకని బహుశా అలా అయిపోయిందనమాట. సో ఇంకా పిన్నికి జ్వరం వస్తుందని చెప్పేసి డాడీ ఏమో మోస్రా తీసుకెళ్ళి వెళ్ళాడు అనమాట. సో పిన్నికి అందుకని చెప్పేసి ఇవన్నీ ఒక రెండు ఐటమ్స్ అయితే కొనుక్కున్నారు. అయినా నేను పొద్దు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలి అని చెప్పేసి నేనే తేమని చెప్పాను అనమాట. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే ఎర్లీ మార్నింగే అంటే నైన్ లేదా టెన్కి అసలు అన్నం తినబుద్ధి కావట్లేదు ఈ మధ్య ఎందుకో, అందుకని చెప్పి తేమని చెప్పాను. సో అయిపోయిన ఫినిష్ అయిపోయిన పాలు కూడా తాగడం అయితే అయిపోయింది. ఇంకా నా వరకు ఏంటో నేను చూసుకోవడమే. ఇంకా చుట్టాల విషయానికి వస్తే ఇంకా మన ఖాళీ ఎక్కడ ఉంటుందో చెప్పండి. అన్ని దుప్పట్లు సర్దుకోవాలి, మనం పడుకునే మంచిగా సర్దుకోవాలి. నాకెందుకో కానీ అన్నీ నీట్గా ఉండాలంటేనే ఇష్టం. అండ్ అందుకే ఒకటికి రెండు సార్లు మంచిగా నీట్గా అన్నీ సర్దేసేసి, అంటే ఏదంటే ఇదే కాదు, ఇంకా ఏ పనిలోనైనా ఇంకా ఏ విషయంలోనైనా ఏదైనా నీట్గా ఉంటేనే కొంచెం బాగుంటుంది. అంటే అయినా మన వర్క్ నాకు తెలియక అడుగుతాను, మన వర్క్ మనం చేసుకోవడంలో తప్పే ఉందబ్బా చెప్పండి. అనవసరం ఉన్న వాళ్ళు చెప్తారు, అనవసరంగా కామెంట్ చేస్తారు, అవేమి మనం పట్టించుకోవద్దు. అది ఇంతే, ఇంకా మన వర్క్ మనం చూసుకుంటూ తమ పని తాను చూసుకుంటూ ఇంకా అలా కాలాన్ని ఇంకా గడిప గడిపేయాల్సిందే కదా. మరి మీరేమంటారు? కడగడాలు తోమడాలు అయితే ఇంకా మమ్మీ చూసుకుంటుంది. ఇంకా అయినా వాళ్ళే ఎంతగానో చేస్తారు, మనం కూడా దాంట్లో కొంచెం ఇన్వాల్వ్ అయ్యి మనం కూడా హెల్ప్ చేయడం మంచిది కదా. ఈమె మా పిన్ని చిన్న కూతురు అనమాట, డాన్స్లో చాలా రిచ్. ఇక్కడ నుంచి వీడియో అయితే ఇంకా సమాప్తం.
రోజైతే మాకు సరదాగా అలా గడిచిపోయింది అనమాట.
ఫైనల్గా వీడియో అయితే నచ్చుతుందని అనుకుంటున్నా.